వెళ్ళిపోయినాక ఈ అమ్మాయి ఎక్కిద్ది. అతను మళ్ళీ తెచ్చితే అతను బండి తీయటానికి వెళ్తున్నాడు.
బ్యాగ్.
ఇంకా ఎక్కింది.
ఎక్కింది.
కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో. నన్ను వాళ్ళ పేరెంట్స్ని పిలు. Okay, Subbarao, Krishnaiah, very good. దాన్ని ఎదుర్కొనే విధంగా ఉపాయంతో బయటపడే విధంగా అమ్మాయి ప్రవర్తించింది కాబట్టి దీన్ని ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరన్నా ఇలా కిడ్నాప్ అయినప్పుడు పిల్లలు లేదంటే ఎవరన్నా మాయమాటలు చెప్పి తీసుకెళ్ళేటప్పుడు తప్పించుకునే విధంగా వాళ్ళు అనేది ఇంపార్టెంట్ దీంట్లో. ఓకే, thank you అమ్మా.
సార్
Thank you, thank you అమ్మా.
పోలీసులందరికీ thank you sir. చాలా చాలా రక్షించి.
Thank you. జాగ్రత్త నాన్న. వెరీ గుడ్ అయితే thank you. అమ్మాయి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఏంటంటే ధైర్యంగా అమ్మాయి ఎక్కడ భయపడకుండా ధైర్యంగా 8th class ఆ పాప, అందుకని ఈ ప్రెస్ మీట్లో కూడా చెప్పడం అమ్మాయి ధైర్యంగా మాట్లాడావు, ధైర్యంగా. Okay good, thank you అమ్మ.
Thank you sir. Me సహకారం లేకపోతే మా పాప
లేదు మళ్ళేం లేదు, పిల్లలు పోలీసులు ఎప్పుడు
పోలీసులు చాలా అలర్ట్గా ఉండి మా పాపను.
పిల్లలు మీకోసమే ఉండేది పోలీసు. ఓకే thank you. జాగ్రత్త నాన్న. ఓకే ఉంచు ఉంచు ఉంచు. ధైర్యంగా అరవడం అన్నీ చేసావు, వెరీ గుడ్. ఓకేనా, ధైర్యంగా ఉండండి, ఇబ్బంది ఏం లేదు. వాడిని లోపల పంపుదాం. పిల్లల్ని ఎప్పుడు కూడా కంటికి రెప్పలాగా ఎక్కడ వస్తున్నారు వెళ్తున్నారు అనేది ఇమ్మీడియట్లీ పోలీస్ రావటం, లేదంటే పక్కన వాళ్ళకి చెప్పడం, సిగ్నల్ చేయటం అన్నీ చేయాలి. So this a good example this case. ఓకేనా, బాగా చదువుకోరా.
Thank you sir.
Good, జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త అండి. చిన్న
వేరే జరుగుతుంది మొప్ప సురేష్.
చేస్తాం, వద్దు వద్దు ఇప్పుడు ఏమద్దు. ఇప్పుడు thank you చిన్న, thank you, thank you.
మా పాపను
తప్పకుండా జాగ్రత్త చూసుకుని. ఎంతమంది పిల్లలు నీకు మొత్తం?
నాకు ఒక బాబు సార్, చిన్న బాబు.
చిన్న బాబు ఏం చదువుతాడు?
అబ్బాయి sixth sir.
Okay very good. జాగ్రత్త చూసుకోండి పిల్లల్ని, ధైర్యంగా ఉండండి. ఓకే, మీ పాప ఉన్న ధైర్యం ఉండాలి. చూసా అమ్మాయి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళే ధైర్యం.
సార్ ఇప్పుడు కూడా నాకు ధైర్యం చెప్పారు సార్. సార్ నాకు.
దీంట్లో అనే విషయం మాకు ఎప్పుడు నోటీస్కి వచ్చిందో ఇమ్మీడియట్లీ డిఎస్పీ గారు ఒక వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేయడం జరిగింది, including. Okay, good evening to everybody. ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. ఒక అమ్మాయి చాలా తెలివిగా చాలా ధైర్యంగా ఒక కిడ్నాపర్ నుంచి తప్పించుకున్నటువంటి సంఘటన ఇది. ఆ అమ్మాయి చేసినటువంటి సాహసం, అలాగే అమ్మాయికి ఉన్నటువంటి సమయస్ఫూర్తి ఒక కిడ్నాప్ కేసులోంచి బయటపడడం జరిగింది. ఈ కేసుకు వివరాలకు సంబంధిస్తే శ్రీనివాసులు అనే వ్యక్తి తిరుపతిలో 2019లో ఆయన బతుకుదెరువు కోసం అక్కడ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఒక ఇంట్లో ఈశ్వరుడు అనే వ్యక్తితో పరిచయం అయింది. వీళ్ళ కొన్ని అవసరాలు దృష్ట్యా అప్పు తీసుకోవడం జరిగింది. సో లాక్డౌన్ రావటం, అలాగే కొన్ని వేరే వేరే ఇబ్బందుల వల్ల శ్రీనివాసులు ఇక్కడ మువ్వవారిపాలెం మన చీమకుర్తి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. సో ఇతను కొంత బాకీ ఉంది అతనికి, ఒక 5 లక్షలు తీసుకొని కొంత అమౌంట్ పే చేశారు. ఆ ఈశ్వరుడు అనే వ్యక్తి మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ ఆన్లైన్ సర్వీస్ చేస్తుంటారు, అక్కడ పరిచయం ఫ్యామిలీస్కి కూడా. సో కొన్ని రోజులకి డబ్బులు ఇవ్వకపోతే ఈరోజు ఈ అమ్మాయి ఆగస్టు 15 స్కూల్లో ఈ సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేసి తిరిగి ఇంటికి వెళ్ళే టైంలో ఈ అబ్బాయి రావడం జరిగింది. గుర్తుపడుతుంది కాబట్టి అంకుల్ ఎక్కడ అంటే మాదిరిగా మీ ఇంటికి వెళ్దామంటే దారి తెలియదని చెప్పి అమ్మాయిని బండిలో ఎక్కించుకొని, అలాగే తెలిసిన వ్యక్తి కాబట్టి అమ్మాయితో ఈ అమ్మాయి కూడా అంకుల్ తెలుసు కదా అనేసి ఎక్కింది. ఎక్కిన తర్వాత కొంతసేపు తర్వాత ఇక్కడ స్వీట్లు తీసుకెళ్ళాలి, ఇక్కడ చీమకుర్తిలో బాగుండు, మనం ఒంగోలుకి వెళ్ళి స్వీట్లు తీసుకుందాం అంటే ఈ అమ్మాయి సరే మంచి స్వీట్స్ కదా, అంకుల్ తెలిసిన అంకుల్ కదా అనేసి ఒంగోలు వరకు రావడం జరిగింది. ఇంకా అతను ఒంగోలు నుంచి తిరుపతి వైపు ప్రయాణిస్తున్నాడు. అమ్మాయికి అప్పుడు భయమేసి అది ఏదో జరుగుతుంది, నన్ను కిడ్నాప్ చేశారన్న విషయంతో ఏడిస్తే అప్పుడు ఫోన్లో వాళ్ళ నాన్నతో మాట్లాడించడం జరిగింది. అతను అప్పుడు క్లియర్గా చెప్పారు, డబ్బులు ఇస్తే మీ అమ్మాయిని వదులుతాను, లేదంటే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి చంపేస్తానని బెదిరించడం జరిగింది. సో ఇది 12:30 అరౌండ్ ఆ టైంలో జరిగింది. వాళ్ళ నాన్న ఎన్ని తేరుకొని మనకు 1:45కి మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇమ్మీడియట్లీ చీమకుర్తి సిఐ అండ్ వాళ్ళ టీము కృష్ణ ఎస్ఐ కూడా సీసీ కెమెరాలు ఎవరు ఏంటి బండి నెంబర్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసింది. ఆల్రెడీ ఇమ్మీడియట్లీ మా నోటీస్కి రావటం డిఎస్పీ గారికి నాకు కంపల్సరీ వాళ్ళు హైవే సెల్ ఫోన్ సిగ్నల్స్ అన్నీ కూడా ట్రేస్ చేయడం, టువర్డ్స్ నెల్లూరు వైపు వెళ్తున్నారంటే మేము సింగరాయకొండ, టంగుటూరు, జరుగుమల్లి, ఉలవపాడు ఈ పోలీస్ స్టేషన్లన్నీ కూడా అలర్ట్ చేసాం, టోల్ గేట్లు అన్నీ కూడా. సో చివరికి ఈ అమ్మాయి ఎప్పుడు ఒంగోలు దాటుతుంటే కేకలేయటం, అరవటం అన్నీ చేస్తుంది. సో టోల్ గేట్ దగ్గర కూడా ఒక అతను ఎవర్రా నువ్వు అది ఇది అంటే స్పీడ్గా అక్కడి నుంచి ఇంకా వేగంగా వెళ్ళిపోవడంతో ఈ అమ్మాయి ఇంకొంచెం ఏడ్చి కొంత ఆ స్పీడ్లో భయపడి గమ్మును కాము కూర్చుంది. సో మన టీంలన్నీ కూడా రాజేష్ అండ్ టీం కూడా ఇక్కడి నుంచి ఇన్ఫామ్ చేయడంతో మనకు కావలి రూరల్ దగ్గర బిట్రగుంట అనే దగ్గర ఆ కిడ్నాపర్ని ఈ అమ్మాయి కూడా అప్పుడు అక్కడ అరవడం అన్నీ చేయడంతో ఇమ్మీడియట్లీ ఐడెంటిఫై చేసి ఈ అమ్మాయిని మనం రెస్క్యూ చేయడం జరిగింది. చాలా ధైర్యంగా ఈ అమ్మాయి అక్కడ నన్ను కిడ్నాప్ చేశారని చెప్పడం, ఈ లోపల పోలీసులు వచ్చి ఆ రాజేష్ సిఐ టీం అంతా కూడా రెస్క్యూ చేయడం జరిగింది. అమ్మాయి చాలా ధైర్యంగా వెనక కూర్చున్నా కూడా భయపడకుండా ఎక్కడ కూడా పోలీసులకు వాళ్ళ నాన్న కూడా చెప్పింది ఫోన్లో కూడా. బట్ వెళ్తున్నప్పుడు ఏడవటం, సిగ్నల్ ఇవ్వడం, నన్ను కిడ్నాప్ చేశారనేసి అతను టోల్గేట్ దగ్గర తరుముకోవడం ఇవన్నీ కూడా జరిగాయి. సో అమ్మాయి నేను రిక్వెస్ట్ చేసేది పేరెంట్స్ అందరిని కూడా, ఎవరన్నా తెలియని వ్యక్తులు ఎవరన్నా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు వచ్చినా కూడా సో ఎవరు కూడా వాళ్ళతో వెళ్ళొద్దని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి చెప్పండి. అలాగే సమయస్ఫూర్తితో ఈ అమ్మాయి కిడ్నాప్ నుంచి తప్పించుకోవడం, పోలీసులకి ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులు కూడా కొంత తొందరగా ఇవ్వడం, మనం సీసీ ఫుటేజ్ అలాగే సెల్ సిగ్నల్.